హాయ్ అండి. 9th మంత్‌లోకి ఎంటర్ అయిన వెంటనే నేను ఫస్ట్ చేసిన పని బేబీకి షాపింగ్ చేశానండి. ఏమేం కొన్నానో చూపిస్తాను. అన్నెసెసరీగా ఎక్కువ థింగ్స్ అయితే తీసుకోలేదండి. ఏదైతే మెయిన్ నీడో అవే తీసుకున్నాను. ఇంకా డెలివరీకి ముందు ఇలాంటి షాపింగ్ చెయ్యొచ్చా అని చెప్పి నాలో చాలా డౌట్స్. ఎందుకంటే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండీ, డెలివరీకి ముందు బేబీ గురించి ఏం కొనకూడదు అని చెప్పి, దాన్ని ఈ వీడియోలో క్లియర్ చేస్తాను.
ఇంకా రోజు బ్రేక్‌ఫాస్ట్‌లో mysore bonda చేశానండి. లంచ్‌లో అయితే స్పెషల్‌గా సోయాబీన్ వెజిటబుల్ పులావ్ సూపర్‌గా వచ్చిందండి టేస్ట్ అయితే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి.
ఈ రోజు వీడియో కంటెంట్ దేని గురించో థంబ్‌నెయిల్ అండ్ ఇంట్రో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండీ.
అయితే 9th month రాగానే బేబీ గురించి నేను చేసిన షాపింగ్ ఏంటి అనేది మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఇంకా చాలా మందికి డౌట్, అఫ్కోర్స్ నాది కూడా మెయిన్ డౌట్ అదే. ఫస్ట్ మా అమ్మని కూడా అడిగాను. అంటే మనకి డెలివరీకి ముందు బేబీకి సంబంధించిన ఎలాంటి ప్రొడక్ట్ కొనకూడదని అంటారండి. ఇంకా చెప్పాలి అంటే మా శ్రీహాన్స్ టైంలో మాకేమన్నారు తెలుసా, ఈవెన్ బట్టలు కూడా ఫస్ట్ పుట్టగానే బేబీకి మనం క్లోత్స్ వేస్తాం కదా, అవి కూడా కొత్త వేయకూడదంట. ఆల్రెడీ పాత బట్టలు ఎవరైనా అంటే బ్రదర్స్ సిస్టర్స్ ఉంటే ఓకే, లేకపోతే పక్క వాళ్ళు అయినా తీసుకొని పాత బట్టలు వేయాలంట, ఆ తర్వాత కొత్త వేయాలంట.
అయితే మా శ్రీహాన్ష్‌కి ఏమైందంటే అండి, నాకు నార్మల్ అనమాట. ఇప్పుడు మనకి ఆపరేషన్ అనుకోండి, ఒక ఈ టైంకి వెళ్తామని ఒక ఐడియా ఉంటది. నార్మల్ అనుకోకుండా అర్ధరాత్రి నొప్పులు స్టార్ట్ అయితే అలా హాస్పిటల్‌కి వెళ్ళిపోయి డెలివరీ అయిపోయింది. సో, మాకేమైందంటే ఎవరి బట్టలు తీసుకోలేదు పాతవి. మాకేమో బ్రదర్స్, సిస్టర్స్ ఇంకెవరు లేకపోవడంతో మా అత్తయ్య గారు వాళ్ళు తెచ్చిన కొత్త డ్రెస్ వేసేసామన్నమాట. అప్పుడు ఆ డ్రెస్ వేస్తుంటే అంటున్నారు మా పెద్దమ్మ వాళ్ళందరూ, కొత్త వేయకూడదు పాత బట్టలు వేయాలి అని చెప్పి. బేబీకి డెలివరీకి ముందు ఏమి కొనకూడదు, కీడు అంటండి. అంటే బేబీ పుట్టగానే ఒక కీడు ఉంటదంట, పాత బట్టల్లో కీడు పోద్ది, అందుకని కొత్త బట్టలు వేయకూడదు అని చెప్పేసి అని అంటారంట.
అలా మా శ్రీహాన్స్ పుట్టినప్పుడు అయితే న్యూ క్లోత్సే వేసాము. కాకపోతే డెలివరీకి ముందు నేను ఏమీ కొనలేదండి. ఇప్పుడైతే డెలివరీకి ముందు అందరూ రెడీ చేసుకుంటున్నారు, కానీ మాకు అస్సలు ఏమీ కొనకూడదు అని చెప్పారు. ఈవెన్ ఇప్పుడు నేను కూడా అసలు ఎలాంటి ప్లాన్ లేదు, ఏమి కొందామని అనుకోలేదు. అయితే ఎందుకు కొనాల్సి వచ్చింది అంటే Dubai లో డిసెంబర్ ఎండింగ్ లో ఒక ఆఫర్ పెట్టారండి.
అంటే
బేబీ షాప్ ఉంటాయి కదా ప్రొడక్ట్స్, అవన్నీ ఫ్యాక్టరీ సేల్ అనమాట. అంటే పెద్ద గోడౌన్ లాగా ఉంది, అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని చాలా కాస్ట్ తక్కువ అనమాట. ఇప్పుడు మనకి బేబీ షాప్ లో బయట ఒక్కొక్క డ్రెస్ 70-80 ఉన్నది, ఇక్కడ 20-30 అలా చాలా తక్కువగా అమ్మాడు. సరే ఇంకా మళ్ళీ మళ్ళీ ఆఫర్ రాదు కదా, ఇప్పుడు న్యూ బోర్న్ బేబీస్కి అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదా, సరే వెళ్ళి తీసుకుందామని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్తే నాకు నచ్చిన డ్రెస్సులు కొన్ని తీసుకున్నాను. టవల్స్ అని డ్రెస్సెస్ అని ఏమేమి తీసుకున్నా చూపిస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ why తీసుకున్నానండి.
అక్కడ షాప్‌లో చూడాలి జనాలు ఎలా అనుకుంటున్నారు. ఒక్కొక్కరు 20, 30 పెద్ద పెద్ద బ్యాగులేసుకొని బ్యాగ్ నిండా తీసుకెళ్ళిపోయి ఒక చోట కూర్చొని మళ్ళీ అందులో సెలెక్ట్ చేసుకునేవారు. అస్సలు దొరికేవి కాదు తెలుసా? అదొక పెద్ద గోడౌన్ అండి. ఎన్ని ఐటెమ్స్ ఉన్నాయి. ఇంకా బేబీ రిలేటెడ్ ఐటెమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి. అయితే మనకు స్ట్రాలర్‌లని అన్నీ ఉన్నాయి. ఇంకా కాకపోతే మేము ఓన్లీ క్లోత్సే తీసుకున్నాము. స్ట్రాలర్‌లు అయి తర్వాత తీసుకుందాంలే అనుకున్నాం. కాస్ట్ అవైతే చాలా కాస్ట్ ఉన్నాయి. ఏం తగ్గలేదు అవి. బట్ క్లోత్స్ మాత్రం ఎలా అంటే నాకు తెలిసి వెళ్ళని స్టాక్ ఉంటది కదండీ! అది ఇలా ఎవ్రీ ఇయర్ సేల్‌లో పెడతారేమో అని అనుకున్నాను. ఎందుకంటే అన్నీ పడేసి ఇలా పోగులు పోగుల కింద పడేసున్నాయి. అందులోంచి ఏరుకోవాలన్నమాట. కానీ అన్ని కొత్త క్లోత్సే విత్ ట్యాగ్స్ ఉన్నాయి. అన్ని న్యూ క్లోత్సే.
అలా
ఆఫ్ ఉండడం వల్ల నేను ఆ క్లోత్స్ అన్నీ కొన్నానండి. ఏమేమి కొన్నానో చూపిస్తాను. యాక్చువల్‌గా నేను అనుకున్నాను డెలివరీకి చాలా టైం ఉంది కదా! డాక్టర్ ఏమన్నారంటే నాకు జాన్ 31 డేట్ ఇచ్చారు. సో, జాన్ 19 తర్వాత అంటే 18 తర్వాత 24th లోపు ఆవిడ యూఎస్ 24థ్‌కి వెళ్తుందంట. సో, 18 to 24 లోపు నీకు నార్మల్ డెలివరీ చేసేద్దాము, జాయిన్ అయిపో అని చెప్పేసి అన్నారు. మేము అది ఫిక్స్ అయ్యి సరే పండగ అయిన తర్వాత వెళ్దాంలే షాపింగ్‌కి అని అనుకున్నాం అనమాట. ఈ లోపు పండగ వెళ్ళలేదు, మాకు ముందే పండగ వచ్చేసింది. అసలు ఏమీ కొనలేదు. ఎప్పుడైతే ఈ బేబీ షాప్లో ప్రొడక్ట్స్ కొన్నామో అవే ఉన్నాయన్నమాట.
ఇంకా
తర్వాత 1 వీక్ 10 డేస్కి నాకు డెలివరీ అయిపోవడం అనుకోకుండా సడన్గా వాటర్ లీకేజ్ అయిపోయిందండి. దానివల్ల డెలివరీ అయిపోయింది. అమ్మ కరెక్ట్గా 9th month ఇలా ఫస్ట్ డేకి అమ్మ వచ్చింది. అమ్మ వచ్చిన 1 వీక్కి నాకు డెలివరీ అయిపోయింది. ఇంకా అసలు డెలివరీ అయిన తర్వాత అప్పుడు ఈ పౌడర్లని, లోషన్లని ఇలాంటివన్నీ డెలివరీ అయిన తర్వాత కొన్నాం. యాక్చువల్గా ముందే కొనుక్కోవాలి. ఎందుకు కొనలేదు అంటే మాకు చెప్పాను కదండి యాంటీనాటల్ క్లాసెస్కి అటెండ్ అయ్యామని చెప్పి, అందులో కొన్ని శాంపుల్ ప్రొడక్ట్స్ ఇచ్చారనమాట. లోషన్ అని, షాంపూ అని ఇలాంటివి. సో మనం చూద్దాము ఏ ప్రొడక్ట్ సూట్ అవుతుందో చిన్నోడికి అని చెప్పేసి చెక్ చేశాక అప్పుడు కొనుక్కుందాంలే అని ముందు ఏమీ కొనలేదన్నమాట. క్లోత్స్ తప్ప ఏం కొనలేదు. డైపర్ కూడా ఒక చిన్న బ్యాగ్ న్యూ బోర్న్ది తీసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ సూటబుల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని చెప్పి. తర్వాత బ్రెస్ట్ ప్యాడ్స్ తీసుకున్నానండి. ఎందుకంటే మనకి పాలు ఒకవేళ ఎక్కువ వచ్చేస్తే లీకేజ్ అయిపోతాయి కదా, బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తుంది.
క్యారెట్ ఉంది
దాని గురించి బ్రెస్ట్ ప్యాడ్స్ తీసుకున్నాను. అది కూడా ఇక్కడే తీసుకున్నాను
కోవా ఉంది.
ఇదా
లైఫ్ ఫార్మసీలో. ఇంకా స్ట్రోలర్ అని బేబీకి ఇక్కడ కంపల్సరీ కదండి, బేబీని బయటికి తీసుకెళ్ళాలంటే స్ట్రోలర్లో వేసుకుని
అది ఇంకో కోవాలో ఉంది.
అవునా?
తీసుకెళ్తాం కదా, అది కూడా ఇవన్నీ
ఇంతకీ బాగుందా లేదా టేస్ట్?
బాగుంది.
కొనుక్కుందాం అనుకున్నాము. బట్ డెలివరీ అయిపోయింది అన్నాను కదా, ఇంకా డెలివరీ తర్వాతే తీసుకున్నాము. ఈ లోషన్స్ ఇవన్నీ అయితే డెలివరీ అయిన ఒక 15 డేస్ తర్వాత తీసుకున్నాం. ఎందుకంటే ఈ లోపు శాంపుల్ లోషన్స్ ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ company products ఇచ్చారు కదా మాకు ఫ్రీగా యాంటీనాటల్ క్లాసెస్లో గిఫ్ట్ హ్యాంపర్ టైప్ అన్నమాట.
అక్కడ బేబీ, ఇక్కడ బేబీ, ఇక్కడ రియల్ baby, అక్కడ డమ్మీ బేబీ. అక్కడ యాక్టింగ్ చూడండి, యాక్టింగ్ చేసినంత ఈజీ కాదు బాబు. చూడు బేబీ ఎలా మూవ్ అవుతుంది, నువ్వు అలా అంటుంటే అయ్యయ్యో. చూడు చూడు, ఇదిగో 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 చూడు, నిన్ను చూసి బేబీ ఎలా ఇదిగో.
అందరితో నా హ్యాపీనెస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటి ఆ హ్యాపీనెస్ అంటే మనకి కూడా ఇలా ఉంటారా ఫ్యాన్స్ అంటే వింటాం కానీ మనకి అంత సినిమా లేదులే అని అనుకున్నాను. ఫ్యామిలీలో ఒకరన్నమాట. అంటే ఇంత అభిమానం చూపిస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా హ్యాపీ అండి. వాళ్ళు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా తెచ్చిచ్చారు. లైఫ్ లాంగ్ నా మెమరీ అనమాట అది. చూపిస్తాను మీకు ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో. మన తెలుగువారే అండి, తెలంగాణ అంట. Dubai లో అబుదాబిలో ఉంటారట. అబుదాబిలో ఉంటూ అసలు అక్కడి నుంచి పని కట్టుకొని నాకు గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చి ఇచ్చేసి వెళ్ళారండి. నా గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి మాత్రం చెప్పండి తప్పకుండా.
ఈ ఫొటోస్ అన్నీ గ్యాదర్ చేసి నేను యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను కదండి, మా ఫ్రెండ్స్కి అన్నీ పెట్టాను. అన్నీ కలిపి గ్యాదర్ చేసి ఫోటో ఫ్రేమ్ చేసి ఇచ్చారు. అబ్బా ఎంత బాగుందో అసలు, నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చిన ఆయన పేరు అరుణ్ గారండి. Thank you so much Arun గారు. ఈయన స్టార్టింగ్ అంటే 2 years అవుతుంది కదా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, అప్పటి నుంచి కంటిన్యూగా మన ఛానల్ ఈచ్ అండ్ ఎవ్రీ video అంటే పెట్టిన వెంటనే చూసేస్తారని నేను చెప్పను. ఆయన టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి వీడియో చూస్తారు, ప్రతి వీడియో కామెంట్ చేస్తారు.
నిజంగా అది చాలా మెమరబుల్ అండి. నేను 8 మంత్స్ బ్యాక్ అది షార్ట్ వీడియో కూడా పెట్టాను దాని గురించి. అయితే అది కూడా బేబీ షాప్‌లో అవన్నీ కొన్నాను. ఆ పక్క చిన్న బ్యాగ్ ఉంది కదా! అది లైఫ్ ఫార్మసీలో.
షాప్లో మా పెద్దోడికి బేబీకి ఇంకా ఇద్దరికి షాపింగ్ చేశాను. చూపిస్తాను ఏమేం చేశాను ముందు రండి.
ఫస్ట్ ఇది ఒకటి.
అమ్మా ఇది లైఫ్ ఫార్మ్స్ తీసుకున్నాయి, చూపిస్తాను లాస్ట్లో ఉంచు. ఇది మా శ్రీహాన్ష్కి,
ఆ white T shirt baby shop brand అండి.
ఆడు బేబీ కదా.
అది నార్మల్‌గా ఇది 38, 48 అలా ఉంటుంది.
మా శ్రీహాన్ష్కి, ఇది బేబీకి 2-3 pairs అనమాట ఇవి సెట్స్.
అది ఆ రోజు నాకు 1080కి వచ్చింది. చాలా బాగుంది క్లాత్ అదిని.
నాకు ఓకే. ఇది మా శ్రీహాన్ష్కి, ఇది మా శ్రీహాన్ష్ గారికి ఫుట్బాల్ పిచ్చోడు మావాడు.
ఫుట్బాల్.
ఇది బేబీకి క్యూట్ క్యూట్. ఈ ఎంత పడ్డాయి? 49 రూపాయలు. ఇంత బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఏంటో పిల్లల బట్టలు ఎక్కువ కాస్ట్. ఇది బేబీకే, దీని మీద ప్యాంట్ కూడా ఉంటుంది, చూపిస్తాను. ఇవన్నీ బేబీ, ఇక మళ్ళీ క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. ఇది చూడండి. ఓకే, ఇవి బేబీ నాప్కిన్స్. మొత్తం టాప్ టు బాటమ్ అన్నీ కవర్ అయిపోతాయి కదా, అవన్నమాట. 0 to 3 months వరకు. మన దగ్గర ఈ బేబీకి I love daddy అని ఉంది సార్. ఇది I love daddy అంట. ఎంత బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి ఇవి. ఓకే, ఇది బేబీకి టవల్ ఇలాగా.
ఈ టవల్ మెయిన్ బేబీని స్వాడిల్ చేయడానికండి. వాళ్ళు చుట్టేస్తారు బేబీని మొత్తం హాస్పిటల్‌లో ఉన్నంతసేపు.
ఇది బేబీకి ఇలాగా దీని మీద సపరేట్గా పెట్టుకోవడానికి.
ఇంటికెళ్ళాక కూడా కట్టమన్నారు మాకు. ఎందుకంటే వింటర్ సీజన్ కదా! ఇంకా నెక్స్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా హాస్పిటల్‌లో బేబీని ఎలా కేర్ చేశారు ఇవన్నీ వీడియోస్ పెడతాను, డెలివరీ వీడియోస్ అన్నీను.
ఇవేమో ఇవి బేబీ క్యాప్,
అది నా బేబీ,
ఇవి బేబీకి టవల్స్,
అది నా బేబీ.
2 టవల్స్. ఆగు నాన్న. ఓకే, ఇవి క్యాప్స్, 3 సెట్ క్యాప్స్ ఇవి.
మమ్మ సాక్స్ కూడా ఉంటుంది కదా ఇక్కడ.
నీవన్నీ పెద్ద బేబీవి.
ఇది మా పెద్ద బేబీకి, ఇది మా పెద్ద బేబీకి. ఇట్లా నాన్న, ఇదంతా బేబీ షాప్లో ఆఫర్ ఉంటే తీసుకున్నామండి. ఇది మా పెద్ద బేబీదే, ఇది కదా, ఇది మా పెద్ద బేబీదే. చిన్న బేబీ కన్నా పెద్ద బేబీ ఎక్కువైపోయింది మాకు. నేను చేసిన షాపింగ్ ఇగో బేబీ షాప్లో ఎంత అయిందంటే 2 బిల్లులు.
అవన్నీ పెట్టేసుకుంటా నేను. ఇదిగో దీని లోపల ఉంటుంది.
ఇది ఒక 250 AED.
ఇదిగో
ఇంకో బిల్ ఏది నన్ను ఇందులోది
ఆ రోజు 250 ఒకటి, 150 ఒకటి అయిందండి.
దాంట్లో లేదు, ఒకటే బిల్ బయటకు వచ్చింది.
చిన్నోడి పెద్దోడి కలిపి. అంటే బ్యాగ్ ఇవన్నీ తీసుకున్నాంలే, లంచ్ బ్యాగ్, Water bottle లాంటివి, ఇంకా ఫుట్బాల్ చూసారు కదా.
మొత్తం నా baby shopping. ఇంకా ఉన్నాయి, ఆగండి.
400 AED అయిందండి బేబీ షాప్లో.
ఇవి అయినాయి.
అంటే అరౌండ్ 10,000 రూపీస్ అన్నమాట.
ఇంక ఇవేమో నేను లైఫ్ ఫార్మసీలో తీసుకున్నా వచ్చేటప్పుడు. బేబీ వైప్స్, ఇవి బ్రెస్ట్ ప్యాడ్స్ ఇవి. ఓకే, డిస్పోజబుల్. ఈ బేబీ డైపర్స్ ప్రెజెంట్ ఇవే తీసుకున్నాము, ఇంకా తీసుకోవాలి, ఇంకా తీసుకుంటా. ప్రెజెంట్ షాపింగ్ అది ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ముందే ఎందుకు తీసుకున్నామంటే హాస్పిటల్లో ఆల్రెడీ మాకు కొన్ని యాంటీనేటల్ క్లాసెస్ అని చెప్పారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేసాను చూడండి. యాంటీనేటల్ క్లాసెస్లో చెప్పారనమాట, డెలివరీ బ్యాగ్ ముందే రెడీ చేసుకోవాలంట దుబాయ్లో. సో అందుకని చెప్పి ముందే కొన్ని కొన్ని తీసి పెట్టుకోవాలి. మన హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి కొనుక్కోవాలి, ఏమేమి ఉండాలి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటప్పుడు అని చెప్పి క్లియర్గా ఒక లెసన్లా చెప్పారనమాట. తర్వాత డెలివరీ టైంలో ఎలా ఉండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి, సిజేరియన్ అవ్వాలంటే ఏం చేయాలి, తర్వాత డెలివరీ తర్వాత బ్రెస్ట్ ఫీడ్ ఎలా చేయాలి, పోస్ట్ పార్టంలో ఏం తినాలి, ఎలా ఉండాలి, అవన్నీ నెక్స్ట్ క్లాసెస్లో కూడా వస్తాయంటే అవి కూడా అటెండ్ అవుతాను, అవి కూడా వీడియో పెడతాను చూడండి. ఈ యాంటీనేటల్ క్లాసెస్ అంటే మనకు అస్సలు తెలీదు, ఈడు పుట్టినప్పుడు అయితే అది అంటే ఏంటో కూడా తెలియదు. సరే ఒకసారి చూద్దాము అని చెప్పి వెళ్ళాం. యాక్చువల్గా మేడం నీకు అవసరం లేదంది, బట్ వెళ్ళి నేను మీ అందరికీ చెప్పాలి కదా అని వెళ్ళాను అంతే. అలా డెలివరీ షాపింగ్ ఇంకా కొంచెం ఉంది, ఇంకా స్ట్రాలర్ అని బేబీకి ఇంకా కొనాల్సినవి చాలా ఉన్నాయండి. అవన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాయి.
నాకు దుబాయ్లో అయిన ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తున్నానండి. డెలివరీకి ముందు మనం రెడీ చేసుకోవాల్సింది baby clothes, towel, napkin, wipes, breast pads, ఇంకా బేబీకి కావాల్సిన డైపర్స్, ఇంకా మనకి ఏదైతే బేబీకి లోషన్స్ ఇవన్నీ రాయాలనుకుంటామో అవన్నీని. ఇంకా బేబీని హాస్పిటల్లో స్వాడిల్ చేయడానికి ఒక టవల్ లాంటిది అడుగుతారండి.
నీ కూడా స్టిక్కర్లు తీసేసి
తర్వాత మదర్కి sanitary napkins must and should. ఇంకా హాస్పిటల్కి వెళ్లే ముందండి మీ ఎమిరేట్స్ ఐడి, పాస్పోర్టు, తర్వాత మీ ఇన్సూరెన్స్ డీటెయిల్స్ ఇవన్నీ తీసుకెళ్ళాలి.
అవి వేసే ముందు ఒకసారి చూడు, దాంట్లో ఏమైనా ఉన్నాయో లేదో. అందులో కాదు, దీనికి ట్యాగ్స్ కానీ షార్పీ ఏమైనా ఉన్నాయంటే మొత్తం కట్ అయిపోతాయి అవి.
హస్బెండ్ది వైఫ్ది కూడా తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే అడ్మిట్ అయిన వెంటనే ఫస్ట్ మనకు అవి తీసుకుంటారు. బేబీకి ఎప్పుడైతే మనం నేమ్ హాస్పిటల్లోనే పెట్టేస్తాం కదా, సో దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వెళ్ళాలి. అవన్నీ మాకు లిస్ట్లో ఇచ్చారనమాట అక్కడ. అందుకే నేను మీకు చెప్తున్నాను, అది దుబాయ్ గురించి చెప్తున్నాను. ఇండియాలో మేబీ ఇండియాలో కూడా ముందే అన్ని డెలివరీ బ్యాగ్ తీసుకెళ్తున్నారు, కానీ అక్కడ మనకి పాస్పోర్ట్లో ఇమీడియట్గా చేశారు కదా. ఇక్కడైతే మనకి బర్త్ సర్టిఫికేట్ ఇమీడియట్గా ఇచ్చేస్తారు, పాస్పోర్ట్ కూడా ఇమీడియట్గా చేంజ్ చేసుకోవాలన్నమాట.
ఎందుకంటే ఇంకొకటి మెయిన్ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలండోయ్ హాస్పిటల్‌కి.
మనం బేబీ షాప్లో కొన్నాం కదా, హోల్సేల్లో కొన్నాం.
బర్త్ సర్టిఫికేట్, పాస్‌పోర్ట్ ఇవన్నీ ఇమీడియట్‌గా చేయించుకోవాలను కదండీ.
హోల్సేల్ రేట్లు బట్టి మనకి ఐడియా కదా.
దాని డీటెయిల్స్ అన్ని క్లియర్‌గా నెక్స్ట్ వీడియోలో మేము
సో ప్లస్ దీని తర్వాత కూడా ఒకసారి
చెప్తానండి.
అవన్నీ ఎప్పుడైతే నాకు వాటర్ లీకేజ్ అయిందో ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసి పెట్టుకొని వెళ్ళామన్నమాట.
వాష్ చేసేసుకుంటే Bye bye, take care, నమస్తే.
అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే delivery కి ముందు ఇవన్నీ కొనుక్కోవచ్చా అని చెప్పి ఎవరికైనా డౌట్ ఉండొచ్చండి. నాలాగా హ్యాపీగా కొనుక్కోవచ్చండి. ఇదివరకు రోజులు కాదు కదా! ఇప్పుడు అన్నీ ముందే రెడీ చేసుకోకపోతే డెలివరీ అయిన తర్వాత కూడా మనం సింగిల్‌గా ఉంటాం. మనం అన్ని షాపింగ్‌లు చేసుకోవాలంటే కష్టం కదా! అదొక రీజన్ అని నేను అనుకుంటున్నాను. సో నేనైతే కొన్నే కొనుక్కున్నాను. డెలివరీ తర్వాత ఇంకొన్ని కొనుక్కున్నాను. నెమ్మదిగా 15 డేస్, 20 డేస్‌కి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ క్లోత్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అండి అది ఫ్యాక్టరీ అని చెప్పాను కదా! దాని గురించి వాష్ చేసి నీట్‌గా ఐరన్ చేసి పెట్టుకున్నాను బేబీ.
బట్టలన్నీ నీట్గా, ఎందుకంటే కదండి పాలైపోయేసి అన్నీ వాష్ చేసేసాను.
ఇదండి ఈ రోజు వీడియో. delivery కి ముందు మనం తప్పకుండా తీసుకోవాల్సిన ఐటెమ్స్ అన్నీ చెప్పాను కదా! I hope video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Thank you for watching. Bye bye.